హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VCooks17. ఇవాల్టి వీడియోలో మనం మిగిలిపోయిన అన్నంతో రెండు రకాల రైస్ ఐటమ్స్ని చూద్దామండి. ఫస్ట్దేమో పుదీనా రైస్ చేసి చూపిస్తున్నాను. కడాయిని పెట్టుకొని రైస్కి తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇది మిగిలిపోయిన అన్నంతోనే కాదండి, మామూలుగా లెమన్ రైస్ అట్లా చేస్తాం కదా, అలా కూడా చేసి మీరు లంచ్ బాక్స్లో పెట్టియచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది నేను నున్నగా కాకుండా కోర్సుగా దంచుకున్నాను అప్పటికప్పుడు. అప్పటికప్పుడు దంచుకొని వేస్తే ఏంటంటే చాలా ఫ్లేవర్ఫుల్ ఉంటుందండి రైస్, మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి. అది కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. ఇది హాస్టలర్స్ రెసిపీ అని కూడా చెప్పచ్చండి. వాళ్ళకంత ఎక్కువ టైం ఉండదు, ఓపిక ఉండదు కదా. ఈ విధంగా సింపుల్ రెసిపీస్ని చేసుకోవచ్చు. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి మెత్తబడేంత వరకు. కొంచెం ఉప్పు వేసుకొని మనం ఫ్రై చేసుకుంటే టమోటాలు తొందరగా మగ్గుతాయి కాబట్టి రైస్కి సరిపడా ఉప్పు ఇక్కడే వేసేసాను నేను. ఈ విధంగా టమోటాలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఈ రైస్కి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కొంచెం ఎక్కువగా వేసుకోండి. మామూలుగా మనం మిక్సీలో వేసి చేస్తూ ఉంటాం కదా పుదీనా రైస్ని, అలా కాకుండా ఇలా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఒకసారి కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. బాగా ఆకలి అవుతుంది అంటే అప్పటికప్పుడు చేసి పెట్టిందండి ఈ రైస్. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అప్పుడప్పుడు పుదీనా, ఫ్రెష్ పుదీనా ఉన్నప్పుడల్లా చేసుకుంటూ ఉంటాను. చాలా టేస్టీగా ఉంటుంది. నాకు అంత ఇష్టం అండి రైస్ అంటే. పుదీనా ఫ్రై అయిపోయిన తర్వాత రైస్ని వేసి మళ్ళీ బాగా వేడెక్కేంత వరకు ఫ్రై చేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా అనిపిస్తున్నా కూడా ఈ రెసిపీ తినడానికి మాత్రం చాలా బాగుంటుంది. మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది పుదీనా, అల్లం వెల్లుల్లి వల్ల. మీరు కూడా ఈ పద్ధతిలో తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు మరొక రెసిపీని చూద్దాం. ఇదేంటంటే పెప్పర్ రైస్ అనమాట. బాగా జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చి తగ్గిపోయినప్పుడు అలా తింటే నోటికి ఘాటు ఘాటుగా తగులుతూ చాలా బాగుంటుందండి ఈ రైస్. ఇది కూడా నేను మిగిలిపోయిన అన్నంతోనే చేశాను మరొక రోజు. చూడండి, ఇలా పెనాన్ని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేయాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాతే పప్పులు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసి కొంచెం బాగా ఫ్రై చేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. అల్లం కూడా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలండి. ఇందులో మనం టమోటా ఏమి వేయము.
ఇప్పుడు కొంచెం కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి 2 మినిట్స్ పాటు. ఈ రైస్ కూడా చాలా బాగుంటుందండి, మంచి పెప్పర్ ఘాటుతో. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అన్నం వేసేసుకొని అన్నం మళ్ళీ బాగా వేడెక్కేంత వరకు ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. తగినంత సాల్ట్ ఇప్పుడే వేసేసుకోండి. ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చేస్తే ఇంట్లో పిల్లలు కూడా తినేస్తారండి, నైట్ రైసా అని ఏమీ వంకలు పెట్టకుండా. అంటే అప్పుడప్పుడు మనం నైట్లో చపాతీలు చేయకుండా రైస్ చేసినప్పుడు మిగిలిపోతూ ఉంటుంది కదా, అలా వేస్ట్ కాకుండా ఈ విధంగా ట్రై చేసేయండి ఒక్కో రోజు ఒక్కో టైప్లో. మిరియాలు బాగా నున్నగా దంచుకొని అప్పటికప్పుడు వేసామంటే అది కూడా బాగుంటాయండి. ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసి మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి.